సో చూసాం కదా, Gurumurthy Venkatamadhavi ఇంట్లో ఉన్నాం. మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మనకు ప్రెషర్ కుక్కర్ అయితే కనిపిస్తుంది. ఇదే కుక్కర్లో అయితే Venkatamadhavi మృతదేహాన్ని ముక్కలుగా చేసి ఇదే కుక్కర్లో ఉడికించినట్లయితే మనకు తెలుస్తుంది. ప్రస్తుతం మనం ఇక్కడనే Jillelaguda లో న్యూ వెంకటేశ్వర కాలనీలోని Gurumurthy అలాగే వెంకటమాధవి నివాసం ఉంటున్న ఇంట్లోనైతే మనం చూస్తున్నాం. ఇక్కడ ఇది కిచెన్ రూమ్ అన్నమాట. ఇక్కడనే అత్యంత కిరాతకంగా అత్యంత దారుణంగా అయితే వెంకటమాధవిని Gurumurthy హత్య చేసి ముక్కలుగా చేసి ఇదే ప్రెషర్ కుక్కర్లో ఉడకబెట్టినట్టయితే మనకు సమాచారం అయితే అందుతుంది సమాచారం అందుతుంది. సో ఇదే ప్రెషర్ కుక్కర్ అని చెప్పేసి చెప్తున్నారు. అయితే నువ్వు సంబంధించి పోలీసుల వద్ద ఎలాంటి ఆధారాలు అయితే ఇప్పటివరకు కూడా లభించలేదు. అయితే పోలీస్ టీం అయితే ఇన్ఫ్రారెడ్ ద్వారా చిన్న క్లూస్ అయితే లభించిన అయితే చెప్తున్నారు. వాటి ద్వారానే కేసు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నట్లయితే మనం చెప్తున్నారు. చూసుకోవచ్చు మనం ఇక్కడ Gurumurthy అయితే డెడ్ బాడీని ముక్కలుగా చేసి వాటర్లో అంటే మొదటగా బకెట్లో వాటర్ తీసుకొని వాటర్ని అయితే వెయిట్ చేసిన తర్వాత డెడ్ బాడీ ముక్కలను అయితే ఆ వాటర్లో వెయిట్ చేసిన తర్వాత మళ్ళీ ప్రెషర్ కుక్కర్లో వేసినట్లు చెప్తుంది. సో ఇదే ఇల్లు అనమాట. సో ఇంటికి అయితే తాళం ఉంది. ఇదే ఇంట్లో అయితే జనవరి సిక్స్టీన్త్ రోజు కావచ్చు అయితే దారుణం జరిగిందని మనం చెప్పుకోవచ్చు. అత్యంత దారుణం ఈ తెలుగు రాష్ట్రాల్లో మనం ఎవరు కూడా ఊహించలేదు. సో మనం ఇక్కడ విజువల్స్ అయితే మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఇదే Gurumurthy ఇంటి ముందున్న సిచ్యువేషన్. ఇక్కడ ఇవి ఇక్కడే బాకెట్లు అయితే ఉన్నాయి. సో ఇక్కడ ఇందులోనే ఒక బాకెట్లో వాటర్ వేసి అయితే వెయిట్ చేసి అందులో Venkatamadhavi ముక్కలు అంటే డెడ్ బాడీ మృతదేహం ముక్కలను కూడా వేసినట్లయితే మనకు తెలుస్తుంది. దీనిపై ఇంకా పోలీసులు అయితే విచారణ కొనసాగిస్తున్నారు. ఇది అత్యంత దారుణం అని చెప్పేసి కూడా చాలామంది ఈ ఘటన గురించి తెలుసుకున్న వారైతే అంటున్నారు. ఎందుకంటే భార్యను చంపడం ఏంటి, ముక్కలు చేయడం ఏంటి, ప్రెషర్ కుక్కర్ ఉడకబెట్టడం ఏంటి, ఆ తర్వాత పౌడర్ చేయడం ఏంటని అయితే చాలామంది అయితే ఆశ్చర్యం అయితే వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం మనం ఇక్కడ క్రైమ్ సీన్లోనే ఉన్నాం. సో లోపలంతా క్రైమ్ సీన్ ఉంది. మనం కిటికీ మనం ఒకసారి మరొకసారి చూసే ప్రయత్నం అయితే చూద్దాం. లోపల అసలు కిచెన్లో ఏం జరిగింది, అసలు Gurumurthy ఏం చేశారనేది మనం చూసే ప్రయత్నం అయితే చూసాం. చాలా లోపల చాలా నిశ్శబ్దంగా ఉంది. మనకి ఎలాంటి ఎక్కడ కూడా బ్లడ్ అంటే రక్తం మరకలు కూడా ఎక్కడ కనిపించలేదు. ఇదే కిచెన్ అన్నమాట. కిచెన్లోనే అంతా జరిగిందని చెప్పేసి అయితే మనకు తెలుస్తుంది. సో ఇక్కడనే కత్తులు, అతను వాడిన కత్తులు ఏంటి అంటే ఆ కత్తులను కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారని చెప్పేసి కూడా మనకు సమాచారం అంతా అందుతుంది. సో ఇక్కడే హత్య చేసిన అంటే గోడకు ఏ గోడకు ఆ మాధవి తలను ఆ బాధరని చెప్పేసి కూడా మనకు లోపలికి వెళ్తే తెలిసే ప్రయత్నం ఉంది. మాధవిని గోడకు బలంగా నెట్టడంతోనే మాధవి మృతి చెందడంతో అయితే ఏం చేయాలి, ఈ కేసు నుంచి ఎలా తప్పించుకోవాలని చెప్పేసి అయితే Gurumurthy వెబ్ సిరీస్ చూసారని చెప్పేసి చెప్తున్నారు, యూట్యూబ్లో చూసారని చెప్తున్నారు, కుక్కను చంపి ప్రయోగం చేశారని చెప్తున్నారు. సో అట్లా చేసిన తర్వాతనే వెంకట మాధవి మృతదేహాన్ని అయితే ముక్కలుగా చేసి ఆ హీటర్లో వాటర్లో వాటర్ బాకెట్లో వాటర్ పోసి హీటర్ చేసి ఆ ముక్కలను ఫస్ట్ అందులో వేసిన తర్వాత మళ్ళీ ప్రెషర్ కుక్కర్లో వేసి అయితే ముక్కలను ఉడికించారు. తర్వాత ఆ ముక్కలు బయటకు తీసి ఫ్లెష్ను బోన్స్కు వేరే చేసి బోన్స్ను కాల్చాడు. ఆ తర్వాత ఫ్లెష్ను రోట్లో వేసి దంచాడు. ఆ తర్వాత ఆ పిండిని మొత్తం తీసుకెళ్లి దగ్గరలో ఉన్న చెరువులో కలిపినట్లయితే మనకు సమాచారం అందుతుంది. అయితే పోలీసులకు సంబంధించి కూడా ఎలాంటి ఆధారాలు అయితే స్పష్టంగా ఇంకా లభించలేదు. సాంకేతిక ఆధారాలు అయితే ఎలాంటి లభించలేదు. కేవలం ఆ ఇంటి ముందు ఉన్న సీసీ కెమెరాలో వాళ్ళు లోపలికి వస్తున్నట్లే కనిపించింది. కానీ అసలు ఏం జరిగిందని చెప్పేసి కూడా పోలీసులకు ఇంతవరకు కూడా ఎలాంటి సాంకేతిక ఆధారాలు అయితే లభించలేదు. కేవలం క్లూస్ టీమ్ అయితే ఇన్ఫ్రారెడ్ ద్వారా కొన్ని శాంపిల్స్ సేకరించింది. అలాగే బోన్స్ కాల్చిన ఆనవాళ్ళను కూడా గుర్తించినట్లయితే చెప్తున్నారు. వాటి ఆధారంగానే ఈ కేసులో దర్యాప్తు ముందుకు వెళ్ళే అవకాశం అయితే మనకు స్పష్టంగా కనిపిస్తుంది. అయితే ఇందుకు సంబంధించి కూడా ఇది కేసు విచారణ ముందుకు వెళ్తుందా లేదా అనేది మనం చూడాలి. ప్రస్తుతం అయితే ఇక్కడ జరిగి అంటే వెంకటమాధవికి సంబంధించి కూడా వెంట్రుకలు, తల వెంట్రుకలు కూడా సరిగా లభించలేదని చెప్పేసి అయితే మనకు తెలుస్తుంది. అయితే డిఎన్ఏ టెస్ట్ ద్వారానే ఈ కేసు దర్యాప్తు ముందుకు వెళ్ళే అవకాశం ఉన్నట్లయితే మనకు స్పష్టంగా అయితే కనిపిస్తుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఇక్కడ స్థానికంగా ఈ ఘటన అయితే సంచలనం రూపుతుంది. ఎందుకంటే వీళ్ళు రెంటుకుంటున్న ఇంటి ఓనర్లు కూడా చాలా సఫర్ అవుతున్నట్లయితే చెప్తున్నారు. ఎవరో మా ఇంటికి వచ్చారు, నేను ఉద్యోగం చేస్తున్నా, తమకిద్దరు పిల్లలు అని చెప్పేసి రెంట్కు తీసుకున్నారు. కానీ ఇంత దౌర ఇంత ఘోరానికి పాల్పడతారని చెప్పేసి మేము అనుకోలేదు. మేము చాలా ఇబ్బంది పడుతున్నాం, సొంత ఇంట్లోనే దొంగల్లా బిక్కు బిక్కుమంటూ బతుకుతున్నాం, ఇంటి ముందు తాళం వేసుకొని బతుకుతున్నాం అని చెప్పేసి అయితే ఇంటి ఓనర్స్ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మీరు ఎవరైనా కూడా ఇంటికి అంటే మీరు ఇంటి అతికించే ముందు వారి గురించి అన్ని వివరాలు తెలుసుకోవాలని చెప్పేసి అయితే వారు చెప్తున్నారు. ప్రస్తుతానికైతే చాలా సఫర్ అవుతున్నామని, అసలు మా ఇంటి చుట్టుపక్కల వారు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు ఈ ఘటనతో. ఇప్పటికైనా ఆ మీడియా కావచ్చు, మీడియా కూడా తమను ఇబ్బంది పెడుతుందని చెప్పేసి కూడా వారు చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ప్రస్తుతం ఈ ఘటన రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించింది. అసలు ఈ కేసు ముందుకు వెళ్తా లేదని ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. కేసులో అయితే మాధవి కేసును మిస్సింగ్ కేసు నుంచి హత్య కేసుగా అయితే మార్చారు. సో ఇదే ఇల్లు అన్నమాట. ఇదే ఇంట్లో ఇంత దారుణం జరిగిందంటే కూడా ఎవరు పక్క ఉంటూ ఉన్న పక్క చుట్టుపక్కల వారు కూడా ఎవరు జీర్ణించుకోలేకపోతున్నారు. సో ఈ కేసులో ముందుకు వెళ్ళి గురుమూర్తికి శిక్ష పడాలని చెప్పేసి అయితే అందరూ కోరుతున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.